Bigg Boss లో గేమ్ రచ్చ, బయటకు వచ్చిన తర్వాత Kavya రచ్చ, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ట్రోలింగ్స్ లో నిలుస్తూనే ఉంటున్నాడు నిఖిల్. ఇకపోతే ఇప్పటికే కావ్యతో దూరం అయిపోయాడు నిఖిల్ అంటూ వస్తున్న వార్తలపై నిఖిల్ అయితే క్లారిటీ ఇచ్చేశాడు. బయటకు వెళ్ళాక తన కావ్యని ఎలా అయినా కలిసి తిరిగి తన లైఫ్లోకి మళ్ళీ తెచ్చుకుంటాను అని అదే విషయాన్ని నిరూపించుకుంటూ కనిపించేశాడు. ఇప్పటికే స్టార్ మా పరివార్లో ఒక భాగమైన Kavya చిన్ని సీరియల్తో బ్లాక్ బస్టర్ ఫేమ్ ని సంపాదించుకుంది. ఇక ఈ భాగంగానే Kavya కోసం నిఖిల్ అయితే డైరెక్ట్ గా షూటింగ్ సెట్ లోనే అందరికీ అయితే సర్ప్రైజ్ అందించేశాడు. ఇక నిఖిల్ రావడం చూసి ఆఖరికి Kavya stun అయిపోతూ వచ్చేసింది. Kavya కోసం ఎంత దూరమైనా నిఖిల్ వెళ్తాడనే విషయం మరోసారి నిరూపించుకుంటూ వచ్చేశారు. నిఖిల్ పై ఎంత నెగిటివిటీ వచ్చినా తన ఫ్యాన్స్ మాత్రం నిఖిల్ని గెలిపించకుండా ఉండలేకపోయారు. చివరి నిమిషంలో కన్నడ లేదు తెలుగు కాదు, మాకు ఎవరైతే బాగా ఎంటర్టైన్మెంట్ ఇస్తారో వాళ్ళనే మేము గెలిపిస్తాము అంటూ ప్రస్తుతం అయితే హాట్ టాపిక్గా నిలుస్తూ ఉన్నారు. ఇక నిఖిల్ కావ్యాలకు సంబంధించిన స్టూడియో గొడవ కోసం కొన్ని వివరాలు అయితే సోషల్ మీడియాలో హల్చల్గా మారుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఈ జంటని మళ్ళీ ఒకటిగా చూడాలనుకుంటున్న తన ఫ్యాన్స్ కోరిక అయితే త్వరలోనే నెరవేరిపోతుంది. నిఖిల్ అంత గట్టిగా అయితే ప్రయత్నాలు చేస్తూ కనిపించేస్తున్నాడు. అయితే వాటికి సంబంధించిన కొన్ని విజువల్స్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.